విశాఖ గాజువాక పెదగంట్యాడ మండలం బాలాచెరువు గ్రామంలో ప్రవోన్మాది ఘాతుకంకి పాల్పడ్డాడు. ఎవరూ లేని సమయం చూసి ఇంట్లో ఉన్న బాధితురాలు డొంకాడ మేఘనపై నీరజ్ శర్మ అనే యువకుడు రాడ్డుతో దాడి చేశాడు. తీవ్ర రక్తస్రావం కావడంతో హుటాహుటిన స్థానికులు బాధితురాల్ని ఆసుపత్రికి తరలించారు. గతంలో నీరజ్ పై రెండుసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితురాలు తల్లిదండ్రులు బాధితురాలు ఫోటోలను మార్ఫింగ్ చేసి వాట్సాప్లో కుటుంబ సభ్యులకి పంపిన నిందితుడు నీరజ్ శర్మ. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ పోలీసులు.
ఇంట్లో ఉంటే సౌండ్స్ వస్తున్నాయి అనేసి అరుస్తున్నారని చెప్పి మేము బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళేసరికి ఎక్కువగా ఆ అమ్మాయిని కొడుతున్నట్టు ఏదో డౌట్ వచ్చి తలుపు కొడుతున్నాము. అప్పటికే ఆ అమ్మాయి అరుస్తుంది గట్టిగా. అరుస్తున్నప్పుడు లోనికి వెళ్తారని తలుపు కొడుతుంటే లోన్ గడి పెట్టుకున్నారు. గడి పెట్టుకున్నారు తలుపు. ఇంకా కొడుతున్నారని గట్టి కొట్టేసరికి వాడికి డౌట్ వచ్చి తలుపు తీసి ఎమ్మటే మమ్మల్ని రాడ్ తోటి మమ్మల్ని మా మీద దాడి చేశాడు. అటాక్ చేసేసరికి నాకు తగిలింది. ఎమ్మటనే మేము పట్టుకునేసరికి వాడు పారిపోయాడు.
ఆ అబ్బాయి ఎవరండి?
తెలీదండి మాకు, నాకైతే తెలీదు. నేను ఇంటి పక్కనే ఉంటాను అంతే.
అదే బాలచెరువు పెదగంట్యాడండి. అక్కడ మా పాప లవ్ చేయలేదని వాడు సైకో పర్సన్ లాగా తయారయ్యి మొత్తం ఒకసారి మేము ఆల్రెడీ రెండుసార్లు కంప్లైంట్ ఇచ్చాం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. వెళ్తే అక్కడ నుండి తర్వాత ఆయన సైబర్ క్రైమ్కి కూడా మేము అక్కడ నుండి వెళ్ళాం. అంటే బూత్ బొమ్మలు, అంటే ఫారెన్ వీడియోస్ మార్పింగ్ చేసేసి మా రిలేటివ్స్ అందరికీ పెట్టాడు. పెట్టడం వల్ల బాగా స్ట్రెస్ అయిపోయింది పాప. ఆ తర్వాత అక్కడ నుండి మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు కూడా మాట్లాడారు. మాట్లాడినా కూడా తర్వాత వాళ్ళు ఆయన మళ్ళీ ఇప్పుడు వచ్చేసి చంపేయడానికి ప్రయత్నం చేశాడు. మొత్తం అంతకుముందు పరిచయం ఉందండి, లవ్ చేస్తానని చెప్పేసి హెరాస్మెంట్ చేశాడు.
వీళ్ళిద్దరికి పరిచయం ఉందండి ఆల్రెడీ ఇంతకుముందు? అవును.
తనైతే నేను లవ్ చేయను నువ్వు అని చెప్పి చెప్పిన తర్వాత కూడా ఆయన ఇబ్బంది పెడుతూ బూత్ బొమ్మలు అన్నీ అందరికీ రిలేటివ్స్ అందరికీ పంపించి ఇబ్బంది పెట్టి హెరాస్మెంట్ చేశారండి. మా ఇది ఒక ఎయిట్ మంత్స్ ట్వెల్వ్ మంత్స్ అదే
ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది నెలగా?
వీళ్ళిద్దరూ ఇద్దరు ఏం చేస్తున్నారండి?
స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు మీరు అందు గతంలో?
స్టేషన్ కంప్లైంట్ రెండుసార్లు ఇచ్చాము.
అమ్మాయి ఫోటో మార్ఫింగ్ చేస్తున్నావా?
మార్పింగ్ చేసి అంటే ఫారెన్ వీడియోస్ ఉంటాయి కదా, అందులో తను తను వేరే వాళ్ళతో ఇచ్చేస్తున్నట్టు అలా కూడా పెట్టాడు సార్.
ఈ రోజు ఏం జరిగింది?
ఈరోజు మేము జస్ట్ వెనక్కి డ్వాక్రా డ్వాక్రా వాళ్ళు మాకు పిలిస్తే వెళ్తే డోర్ వేసుకోమని చెప్పాం. వేసుకున్న తర్వాత ఇంకా ఆ డోర్ కొట్టాడంట. కొట్టిన తర్వాత లోపలికి వచ్చేసి ఇంకా రాడుతో మొత్తం తలంతా కొట్టేశాడు. ఇదంతా ముప్పై కుట్లు ఎన్నో పడ్డాయి. ఇప్పుడు స్కానింగ్ తీశారు. బ్రెయిన్కి ఎలాగుంటుంది ఏంటో తెలియట్లేదు.
వీళ్ళిద్దరు ఏం చేస్తారండి? అంటే అక్కడ పని చేస్తున్నారు ఏంటి?
ఇక మా పాప అయితే డిగ్రీ కంప్లీట్ అయిపోయిందండి.
అవును.
అది తను బిఏ సైకాలజీలో మా చేసింది.
ఇది ఓం శాంతి ఆశ్రమంలో పనిచేస్తున్నారు అన్నారు.
ఓం శాంతి ఆశ్రమంకి మేము వెళ్తుంటామండి మేము ఒక డివోటీగా.
అచ్చా అచ్చా. ఆయన ఎక్కడ పరిచయం అండి?
ఆయన అక్కడ పరిచయం అయ్యి ఆ విధంగా వాళ్ళ అమ్మగారు ఓం శాంతి కానీ ఆయన ఓం శాంతి కాదంట.
ఆహా.
ఎవరైనా కొట్టుకున్నారు ఇప్పుడు?
పట్టుకున్నారు కుర్రోడిని?
అని పట్టుకోవడానికి ఇప్పుడు పోలీసులు అన్ని టీములు తిరుగుతున్నాయి, కానీ ఇంకా దొరకలేదు. మాకు కొద్దిగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన నుండి థ్రెడ్ అయితే ఉంది మాకు.
రెండుసార్లు కంప్లీట్ ఇచ్చారు.
రెండుసార్లు కంప్లైంట్ ఇచ్చాం, తర్వాత సైబర్ క్రైమ్కి ఇచ్చాం. అయినా మాకు ఇప్పుడు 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 ఇలా జరిగింది. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో మాకైతే చాలా భయంగా ఉంది.
మీ ఫా ఫాదర్కి ఏమో ఆవిడకి ఏమవుతారు పాప మీరు?
నిన్న నా ఫాదరు
మీ ఫాదరు మీకు ఎటువంటి న్యాయం కావాలి చెప్పండి. మీకు మీకు ఎటువంటి న్యాయం కావాలి ఇప్పుడు?
ఎటువంటి న్యాయం అంటే వాడిని ఇప్పుడు పట్టుకొని ఎలాగైనా అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి వాడిని ఆ లోపలైతే వేయాలండి. లేకపోతే ఎంతమందితో అలాగే చేస్తున్నాడు, మరి నాకైతే ఇబ్బంది లేదు. అదండి.
అడ్డుకున్న వాళ్ళు కూడా ఫోటో.